కొంచెం పొడుగు అవుతాడేమో. ఎవరైనా పొడుగు పెద్ద ఏమవుతావు? కొంచెం లావు అవుతాడేమో. ఏయ్, బాగా పెద్ద ఏమవుతావు? అలా ఆవిడ మొగుడు అవుతాడు. ఏయ్, ఉండవా? బాగా పెద్ద ఏమవుతావు? ముసలాడు అవుతాడయ్యా. అవ్వకూడదు. సరే, ఏమవుతావు పెద్ద?
పోలీస్.
వా చేస్తాం పెద్ద పండుగ, ఇంకో పండుగ, ఇంకో పండుగ. కానీ పండగ రోజుల్లో మన కోసం పహారా కోసం వచ్చేస్తారు. అంటే వృత్తిలో భాగంగా ఒకసారి పోలీసు వారందరికీ కూడా గట్టిగా గట్టిగా చప్పట్లు కొట్టాలన్న. సూపర్. అంటే బార్డర్ లో ఆర్మీ, మన దగ్గర అయితే police. Thank you sir, thank you very much. ఏ చాలా మంచి జాబ్ ఎంచుకున్నా అబ్బా. పోలీసు ఏం చేస్తావు? పోలీసు ఏం చేస్తావు? ఏంటి సైలెంట్ ఉన్నాడు?
కులబొడి చేస్తాడు.
ఎవరినరా?
ఎవరినైనా తెల్లార్లు.
ఎంతసేపు కొలబడుస్తాడు? తెల్లార్లే కొలబడు, మంచోడే కదా నాన్న. ఓకే నాన్న, ఏదైనా మాట్లాడతావా?
పుష్ప పుష్ప.
ఒరే పుష్ప,
ఏమైందిరా?
రెండు పుష్పాలు వచ్చి వెళ్ళిపోయాయి.
నువ్వు మనోడు పుష్ప పాట మానట్లేదు.
ఆడి పుష్పతో ఎవరికి వాడటం.
ఒక పెద్ద మనిషి ఉన్నాడు, ఋషి గారు.
ఎవరో ఆయన పెద్ద మనిషా?
ఆయన పెద్ద మనిషే.
ఎప్పుడయ్యాడు కనుక్కో.
ఇప్పుడు అయ్యాడు. లేదు, మంచి హుషారుగా. ఇగో ఇంకొక పాట పాడమ్మా మళ్ళీ.
పుష్ప.
నువ్వు కలెక్టర్ అవుతావు బాబు, కలెక్టర్ అవుతావు.
ఓకే, నిజంగా సూపర్. ఇంకొక పాట పాడమ్మా, ఏదైనా వచ్చింది.
ఈ చెట్టులు.
ఏం పాట? డీజే రెడీ సార్, పాడండి సార్.
నీ దండం పెడతాను, జేబులో చేతులు తీసేవా?
ఏ జేబులో చేతులు పెట్టుకుంటే నీకేమైందిరా?
ఏదో తేడా కొడుతుంది సీనా.
తేడా ఏం కొట్టట్లేదు, ఆయన స్టైల్ కోసం పెట్టుకున్నాడు కదా.
చేతులు తీసేశాడా?
చేతులు పాడు.
ఈ చెట్టులు.
అదేం పాట?
డీజే టిల్లు మిక్సింగ్ కొడుతున్నాడు.
మిక్సింగ్ కదా బాబు. సూపర్. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలండి మా నర్సిరెడ్డికి. ఎక్సలెంట్. అంటే ఆ వయసులో వచ్చి ధైర్యంగా నిలబడి మాట్లాడాడంటే నిజంగా టేకే బాబు. Super super. నీ ఫేవరెట్ హీరో ఎవరు?
నీకు సినిమాలు చూస్తావా? ఎవరు నీ favourite hero?
Spider.
Spider Man. Okay, very good, thank you. ఒకసారి గట్టిగా చెప్పకూడదు అండి. ఇప్పుడు మీరు ఎప్పుడా ఎప్పుడా ఎదురు చూస్తున్నటువంటి
ఇటు యాంకర్ వచ్చేద్దాం.
యాంకర్ ఎవర్రా?
పక్కన చూసావా?
చూసా.
ఓయ్ ఒకసారి మీరు రండమ్మా.
మీ ఎవరు వాళ్ళు ఇంకా రావట్లేదండి.
హలో గురువు గారు, KK Murthy గారు.
ఒరే ముగ్గురు వచ్చారు.
Major temper.
Okay, వర్షం వస్తుందా?
వర్షం వస్తుంది ఏంట్రా?
వర్షం ఎక్కడి నుంచి వచ్చిందిరా?
చినుకులు అడ్డాయి.
చినుకులు పడుతుంటే అది కాదు. ఇగో ఇక్కడ ముగ్గురు అమ్మాయిలు ఉన్నారు కదా, వీళ్ళ గురించి ఏదైనా చెప్పు.
యా, ఆ చివరి చూసావా?
చూశాను.
ఆవిడ జొన్నిత్తు,
ఈవిడి
పెసరిత్తు, మిడిమిత్తు, ఆయన పత్తిత్తు.
ఈవిడి మరి ఆయన గవర్నమెంట్ ఆతిథ్య ఒకటిరా బాబు, నీకు తెలియదు వీళ్ళ గురించి. వీళ్ళందరూ కూడా ఇగో ఈ అమ్మాయి అయితే చాలా కష్టపడి స్టేజ్ మీదకి వచ్చింది.
ఏ మోకలు నొప్పులా?
మోకాళ్ళు నొప్పులు కదా, అంటే చిన్నప్పటి నుంచి డాన్స్ చేసి చేసి.
చాలా చేద్దాం, డ్యాన్స్ ఒకటే కాదు
ఇంకేం చేస్తావు అమ్మా?
చెప్పుకోకూడదు, సిగ్గుసేటు.
లే చాలా మంచి వాళ్ళు. ఓకే, వీళ్ళందరితో ఎవరితో మాట్లాడదాం ఫస్ట్?
ఫస్ట్ ఎందుకో బ్లాక్ లాగేస్తుందిరా నాక.
ఫస్ట్ ఎవరు? ఏ బ్లాక్ రా?
ఓ ఇందు ఇల్రా,
ఏమైందిరా?
భలే ఉన్నావురా.
ఏ నీకోసమే చూస్తున్నా అబ్బా, ఎప్పుడు వస్తావా అని, ఎప్పుడు వస్తావా అని చూస్తున్నా.
బాగా గుర్తుంది. ఏంటమ్మా
నువ్వు సవర చేయకే బాబు, ఈ పిల్లప్పుడు సవర చేస్తే తర్వాత నేను సవర చేస్తే తిడతాను.
ఏమైందిరా? నువ్వెందుకు సవర్ చేసావు అమ్మాయిని? అలా సవర్ చేయకూడదు.
అదే ఆ చివరి పిల్ల అనుకో,
ఆ చివరి పిల్ల ఏం చేద్దే?
సవర చేయవసరం లేదు, చూపులతో మొత్తం.
సూపులతో ఏం చేస్తావమ్మా?
అయ్యో ఓయ్ కారు
ఓకే, ఇంకెవరున్నారా?
ఓయ్ మోనాలిసా,
మన దగ్గరికి ఇప్పుడు ఒక అమ్మాయి వచ్చింది.
జాగ్రత్తగా మాట్లాడే, ఆ అమ్మాయి సెలబ్రిటీ
ఎందుకురా అమ్మ? కొంచెం ఇట్లా తల్లి, ఇటు పెట్టుకోండి, నాకు కంఫర్ట్గా. ఈ అమ్మాయి ఎవర్రా?
మోనాలిసా.
మోనాలిసా.
కళ్ళు చూసావా?
కళ్ళు చూశాను.
గాజు కళ్ళు.
అవును, గాజు కళ్ళు. ఏం చేస్తావమ్మా?
ఆ గాజు కళ్ళు లేచింది తాగేద్దంట,
నీ పేరు? నువ్వేం చేస్తావమ్మా?
పూసలు అమ్ముకుంటుంది.
పూసలు అమ్ముతావా? మరి కుంభమేళ వెళ్ళింది నువ్వు కదా?
కాదు,
నువ్వు కదా
నాకెందుకో ఈ పిల్లగా కొడుతుందిరా.
అన్న? ఈ అమ్మాయి కదా కుంభమేళ.
వాళ్ళ చెల్లి, వాళ్ళ చెల్లి.
ఎవరమ్మా? వాళ్ళ చెల్లి వెళ్ళిందా?
ఈ అమ్మాయి కాదు.
ఓ, మరి నువ్వేం చేస్తావు?
నేనేం చేయను, మీతో ఇగో ఈయనతో మాట్లాడుతూ ఉంటాను.
ఓ నువ్వు గేకే బాబు, నీ దండ పెట్టేస్తాను.
ఎందుకురా?
ఇందాక నుంచి గోకేస్తుంది, నేను గోకితే ఊరుకోదు.
అది కాదు, ఇప్పుడు వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి ఎవరిదైనా ఒక మంచిగా ఒక మాట మాట్లాడి పంపేద్దాం.
ఫస్ట్ ఆ చివరి అమ్మాయి పొట్టు మాట.
ఎవరు అమ్మాయి?
అగో కోపం వచ్చింది, కోపం వచ్చింది.
జాగ్రత్త మాట్లాడు, ముద్దెట్టేద్దా పిల్ల.
ఏ కోపం వస్తే ఏం చేద్దాం? ఏయ్, అలాంటి అమ్మాయి కాదు. అరే నీ పేరు చెప్పు ఒకసారి.
వెన్నెల. వెన్నెల.
వెన్నెల. ఓకే, ఓకే, KK Murthy గారిని ఒకసారి ఎలా పిలవండి.
దద్దరిల్లింది దద్దరిల్లింది పురుష ప్రపంచం, లేచింది నిద్ర లేచింది మహిళా లోకం. ఎప్పుడో చెప్పెను ఏమనగారు, ఇప్పుడే చెప్పెను బ్రహ్మంగారు, ఇప్పుడే చెబుతా వినుకోములగా ఇష్టంగా చెప్పిన వేదం కూడా. లేచింది నిద్ర లేచింది మహిళా లోకం. పల్లెటూళ్ళలో పంచాయతీలు పట్టణాలలో ఉద్యోగాలు అది ఇది ఏమన్నా రంగముల మగధీరులను ఎదిరించారు, నిరుద్యోగులను పెంచారు. లేచింది నిద్ర లేచింది మహిళా లోకం. చట్టసభలలో సీట్ల కోసము భర్తలతోనే పోటీ చేసి
ఒక్క నిమిషం.
పీఠం వేసి లెక్కరులెన్నో దంచారు, ఎడాకు చట్టం తెచ్చారు. లేచింది నిద్ర లేచింది మహిళా లోకం. దద్దరిల్లింది దద్దరిల్లింది పురుష ప్రపంచం.
హలో గురుగారు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
లేచింది నిద్ర లేచింది మహిళా లోకం.
బాబు మైక్ ఆపవా ఒకసారి.
ఏ నిమిషం. నిజంగా నిజంగా ఆయనకు ఒకసారి గట్టిగా వేసుకోవాలండి.
అదే గురుగారు, మీకు విషయం తెలుసా?
ఏంట్రా
దద్దరిల్లిందో లేదో తెలియదు కానీ
దద్దరిల్లిందో తెలియదు, బాగా లేపాలండి, ఇక్కడ సౌండ్ ఎక్కువ. ఏం దద్దరిల్లింది?
నీ ఫీజు దద్దరిల్లే కదా.
నా మూత దద్దరిల్లింది.
యా బాబాయ్ బ్యాక్ షాట్ వేసాడా?
ఎందుకు? బ్యాక్ షాట్, బ్యాక్ షాట్ ఏం వేయలేదా బాబు? ఆయన తెలుసా?
యా
ఏమంటే నిద్ర లేచింది మహిళా లోకం అన్నారు కదా, అవునా?
రాత్రులు ఎందుకు లేచింది?
రాత్రులు ఎక్కడంటే అంటే ఈరోజు జాతర కాబట్టి, అవునా కదా? జాతర గురించి లేచింది.
సరే కానీ పొద్దున్నే మీరు వస్తానన్నారు కదా,
పొద్దున్నే వస్తా సార్, కౌటం ప్రోగ్రాంకి వస్తున్నారు కదా.
9:30 నుంచి ఎక్కడికి వెళ్ళిపోయామా?
పొద్దున్న 9:30 నుంచి కనపడలేదంట.
పొద్దున్న 9:30 కానీ కనపడితే నేను ఎక్కడో ఢిల్లీలోనూ అమెరికాలో ఉంటా.
ఢిల్లీ కాదు నాకు తెలుసు.
ఢిల్లీ అమెరికాలో,
ఎక్కడికి వెళ్ళాడు ఈయన?
ఆ పూసలు అమ్ముకునే పిల్ల కూడా వెళ్ళిపోడంట.
పూసలు అమ్ముకునే పిల్ల కూడా వెళ్ళిపోయాడు.
యా
ఎక్కడి వరకు వెళ్ళిపోయావు?
అదే Delhi, America, London, Germany, Japan, foreign, Singapore, Malaysia.
ఓడి అమ్మ, ఎప్పుడు అవన్నీ ఎప్పుడు వెళ్ళొచ్చావు?
పొద్దున్న 6ంటికి వెళ్ళిపోయి వాళ్ళు 7ంటికి వచ్చేసాడు.
అదే లండన్ రా.
చెంబట్టుకు వెళ్తారులే.
డోర్నే చెంబట్టుకెళ్ళి లండన్ కాదు. ఏనా ఇది ఏం తెలియదు.
బాబు చెంబెట్టుకెళ్ళి లండన్ కాదురా బాబా. నేను ఎవరినే prime minister of India president.
ఈ సొల్లు కవర్లుగా ఎలా మూర్తి గారు, ఇగో ఏ ఆయన ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా.
సొల్లు కవర్లు చెప్తా బాగుంటాయి.
సొల్లుగారు అన్నాడండి.
అరే తెలుగులో కదా పోలవరం ప్రాజెక్ట్ నాదే చూస్తాడా?
ఏం నీదా పోలవరం ప్రాజెక్టు?
ఓకే,
ఇదిగో ఈ రెండు నాయే ప్రాజెక్టులు. గవర్నమెంట్.
ప్రాజెక్ట్ నాది. ఇందిరాగాంధీ మా అమ్మగారు, గవర్నమెంట్ మాది.
ఇందిరా ఓకే,
ఇందిరాగాంధీ మా అమ్మగారు, సోనియా గాంధీ మా ఆవిడ, రాహుల్ గాంధీ నా కొడుకు, ప్రియాంక గాంధీ నా కూతురు. అయ్యా సోమ్ జాక భారీ పరిశ్రమ జాక రత్నం జాక ఇండియా డోర్, ఇండియా డోర్.
కింద పట్టుకో కొంచెం.
ఇదిగో ఒక నిమిషం మూర్తి గారు వెళ్ళరండి. ఏంటి మీదేంటి అదేంటది మీ ఆవిడ కోక మామగారు చీర.
ఏంటది? మామ చీరది, మామ చీరది.
గారు పెద్ద వెంకన్న బాబు, పెద్ద వెంకన్న బాబు.
పద్ధతి తెలియదు వెంకన్న బాబు గారు. ఓకే, అలా అయితే ఏం మాట్లాడు. సరే, ఇప్పుడు ఇంతమంది ఉన్నారు కాబట్టి ఈ కుర్రోళ్ళ కోసం ఒక మంచి పాట పాడరా.
యా పాడేనా?
పాడు.
నువ్వు మొదలెట్టు.
నేను మొదలెట్టినా. ఇంకేం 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 కావాలి?
క్వార్టర్ మంది కావాలి.
ఎవరికి?
ఇంకెవరికి? KK Murthy గారికి.
మూర్తి గారు ఒక్క నిమిషం, మీరు వెళ్ళిపోతారేంటి?
కాళ్ళు లాగుతున్నాయేమో,
కాళ్ళు అవుతున్నాయా?
అలా కాదు,
కాదు కాదు కాదు, మామూలు ఓపెన్ మాట. మీరు మన చేస్తారా?
మంది చేస్తారా?
వేస్తాను, ఒక ఆపేస్తాను.
ఆఫ్ వేస్తారు. ఓకే, ఆపిందా?
గున్నా మావిడి, గున్నా గున్నా మావిడి
అదే ఫుల్ ఎత్తే
బావాలు అయ్యా
కాదు, కావాలి కాదు. కొత్తిమీర, కరివేపాకు, గోంగూర, పుల్ల గోంగూర, అటు అమలాపురం.
కాదు.
ఫుల్ వేస్తే అమలాపురం.
ఒక డౌట్, ఒక డౌట్ వెళ్ళరండి.
ఆ కళ్ళజోడు ఎక్కడ కొన్నారు?
కళ్ళజోడు ఎక్కడ కొన్నారండి?
అదో ఢిల్లీలో
ఏమన్నాడు?
ఢిల్లీలో
ఢిల్లీ అన్నాడా?
ఇచ్చాను నాకు 4,50,00,000.
అది ముఖేష్ అంబానీ గారు ఇచ్చారు.
4,50,00,000.
కాదు, ఒక్క నిమిషం, వీడికంటే ఎవడ కనపడతలేదు నీకే.
నాకంటే ఏంటి,
నమ్మేసావా?
4,50,00,000.
ఎక్కడిచ్చాడు?
రావులపాలెం సెంటర్లో నీకు అవసరమా?
ఉండవా, రావులపాలెం సెంటర్లో ఇవ్వలేదు, అదే
బొంబాయి, బొంబాయి
బొంబాయి బొంబాయి.
బొంబాయిలో ఇచ్చాడు.
సరే కానీ ఒక్క నిమిషం,
ఒక డౌట్ అండి, లాస్ట్ అండ్ ఫైనల్. మీరు ఇక్కడ ఉన్న అమ్మాయిలు చూశారు కదా, ఎవరు బాగా నచ్చారో చెప్తే వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేస్తారు వాళ్ళు.
మనోడా బాగా నచ్చిన ఇచ్చి పెళ్లి చేయండి.
మనోళ్ళు. అదే మీకు ఎవరు ఇష్టం ఇక్కడ ఉన్న వారిలో?
నాకన్నా ఐశ్వర్యరాయ్.
ఐశ్వర్య రాయ్. ఓకే, మరి నీకెవరు ఇష్టం?
నాకు రాయలేం వద్దు, అన్నీ తొక్కలే.
మరి నీకేం కావాలి? తొప్పల కాదే బాబు. లాస్ట్ అండ్ ఫైనల్ ఆయన ఒక మంచి ప్రశ్న. సినిమాలు చూస్తారు కదా మీరు, ఎవరు మీ ఫేవరెట్ హీరోయిన్ అప్పట్లో?
నా భార్య అప్పట్లో శ్రీదేవి.
శ్రీదేవి గారు. ఓకే, శ్రీదేవి గారి పాట ఒకటి ఏదైనా కుర్రల కోసం వేసుకోండి.
అది రాదు, అది రాదు.
అది మనం చెప్తా అవడం.
లక్షలమ్మలో కాదొచ్చు లక్షలమ్మలో
రెడీ.
చంద్రుని మించు.
ఒక్క నిమిషం, మీరు అయ్యో చాలా బాగా పాడుతున్నారు. ఒక నిమిషం. ఇప్పుడు అగో
గురుగారు, ఆ కోట ఏం ముసుగేస్తాడండి? ఆ కోట ఎక్కడ కొన్నారు?
కోట కోట కొండలండి, నాకు బోలు కోట్లు ఉన్నాయి.
మీకు బోల్డు కోట్లు ఉన్నాయి. వాళ్ళు మీ ఆస్తి ఎంత ఉంటుంది?
5 కోట్లు.
5 కోట్ల మీ ఆస్తి.
యా.
ఏం చేస్తారు 5 కోట్లు?
వారానికి ఒక కోటేసి తిరుగుతాడు. ఉండవా?
పెద్దలకే లేని వాళ్ళకి పంచిపెట్టేస్తాను 5 కోట్లు.
7 కోట్ల?
5 కోట్లునా?
కోటి ఒకటైనా ప్యాంటు కూడా పని చేస్తారా?
పంచిపెడతాను 5 కోట్లు.
5 కోట్లు పంచిపెట్టారు. చాలా సంతోషం. ఇప్పుడు మాకు ఇక్కడ కొంతమంది పేర్లు కూడా ఇచ్చారండి, ఇంకా బ్రైట్ అవుట్ అవ్వలేదు కాబట్టి ఒక చిన్న బ్రేక్ ఇచ్చిన తర్వాత అందరి పేర్ల మీద చేద్దామండి. అసలు నేనైతే ఇంకా కంటెంట్ మొదలు పెట్టలేదు, మన వాళ్ళు వచ్చారు కాబట్టి వాళ్ళతో మాట్లాడేసాం. నిజంగా ఈయన పట్టుకోవడానికి, మా KK Murthy గారిని పట్టుకోవడానికి చాలా కష్టపడ్డాం.
ఆఖరి పట్టుకున్నావా?
పట్టుకున్నాడు.
ఏంటి మూర్తి గారిది? నువ్వే
లేదు, మూర్తి గారిని పట్టుకున్నాం. ఒకసారి గట్టిగా కుర్రాళ్ళందరూ
పంచలు.
అందరికీ thanks చెప్పండి.
అందరికీ ధన్యవాదాలు. మా కంపెనీ తరఫున, మా యూనిట్ కంపెనీ తరఫున అందరికీ ధన్యవాదాలు.
మీరు కంపెనీ
Company company
yeah.
ఏ కంపెనీ అండి?
ఈయన ఆ కంపెనీ.
ఎంతమంది? ఏ కంపెనీ?
అదే ముగ్గురు ఉంటామమ్మా.
ఋషి కంపెనీ తరఫున అందరికీ ధన్యవాదాలు.
Rishi company. Wow
ఋషి కంపెనీ
ఏంటి కంపెనీ కూడా పెట్టాడు ఈయన?
అంటే company కూడా.
sir, company పెట్టారా సార్?
ఋషి గారికి.
ఓకే, తర్వాత సెకండ్ స్లాట్ లో మన పేర్లన్నీ ఇంకా బైహర్ట్ చేయాలండి. ఒకసారి బైహర్ట్ చేసి మొత్తం మన యూత్ అందరి పేర్లు కొడదాం. ఓకే, ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం, ఎందుకంటే ఇంకా సాంగ్స్ ఉన్నాయి కాబట్టి. ఓకే, ఏమండి, ఈయన కోసం ఒక మంచి హుషారైన పాట.
ఎస్. సో మరి మీకోసం ప్రజెంట్ చేసిన ఒక